హాయ్ అండి అందరికీ. మేమైతే గుణదలు వచ్చామండి. ఎందుకంటే నా కూతురికి కూతురు ఎంట్రుకలు చెవులకి అది పుట్టింటికలండి తీయించడానికి వచ్చాము. సండే వచ్చాము. సరదాగా ఉందనుకోండి. ఏమి జనమో బొబ్బబ్బా, కొట్ల నిండా జనమే, చర్చి నిండా జనమే, దారి పొడుగుతో జనమే, చెప్పలేమండి అంత బాగుందో చూడటానికి. మేమైతే ఇక వచ్చి ఇదిగోండి కూల్ డ్రింకులు తాగుతున్నారు. ఎంత చల్లగుందో వాతావరణం చూడండి, మీకే తెలుస్తుంది కదా చూస్తుంటే, అంత బాగుంది. వీళ్ళు కార్లు ఆడ ఆపి రాటానికి పోయారు, వాళ్ళ కోసం నుంచున్నాం అన్నమాట మేము. చాలామంది వండుకుంటున్నారు, తెచ్చుకుంటున్నారు అన్నాలు. ఇక్కడ మాత్రం హోటల్స్ కనిపించట్లేదండి. ఇంటి దగ్గర నుంచి భోజనం తెచ్చుకోవటం, లేకపోతే తీసుకొచ్చుకొని వండుకోవటము అలా చేస్తున్నారు. లేదా ఇంకా అంత కార్యక్రమం అయిపోయాక బయటికి వెళ్ళి రెస్టారెంట్లో తినటము అలాగా జరుగుతుందన్నమాట. చుట్టుపక్కల భోజనం లేవు, ఎక్కడ హోటల్స్ లేవు అన్నమాట. కొబ్బరికాయ వచ్చి 30 రూపాయలు, 35 రూపాయలు, 40 అయితే 35కు మాట్లాడుకొని తీసుకున్నాం. చూసారా, ఇదేనండి ఎంత చల్లగుందో చూడండి. ఇదే ఇంక ఎదురు దోవ పైకి వెళ్ళటానికి చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడ మనకి నైటు శనివారం నైట్ కనుక వచ్చామంటే ఏం చక్కగా మనకి సత్రం లాగుంది. చాలామంది పడుకుంటారు నిద్రకి, లేదా రూమ్స్ ఇస్తారు. మళ్ళీ వాష్రూమ్స్ బాగా నీట్గా ఉన్నాయి. వీళ్ళంతా శనివారం నైట్ వచ్చిన వాళ్ళండి. అక్కడే అదిగోండి అక్కడే పడుకునేది, వచ్చి కూర్చున్నారు. ప్రేయర్ అయిపోయింది, మందిరం పైకి వెళ్ళి వచ్చి కూర్చున్నారో లేదో తెలియదు, మొత్తానికి అందరు కూర్చొని ఉన్నారు. మాకైతే ఇట్లాంటి శుభకార్యాలప్పుడు పిల్లలందరూ వస్తే తల్లిదండ్రులకి ఎంత ఆనందం వేస్తుంది. నాకైతే మాకు చాలా ఆనందంగా ఉంది. పిల్లలు వచ్చేది ఎప్పుడో ఒక్కొక్కళ్ళు వస్తూ ఉంటారు, పని మీద పోతూ ఉంటారు. ఇట్లాంటి శుభకార్యాలకే చక్కగా అందరూ వస్తుంటే ఎంతో కళ్ళ పండుగగా ఉంటుంది కదా. నాకైతే అట్లాగే అనిపించిందండి. పోతే చూడండి ఏమి జనము, పైకి వెళ్ళి వస్తున్నట్టున్నారు మొత్తానికి.
ఏదో పడినట్టుంది మా అమ్మాయి శారీ మీద, దులుపుకుంటుంది చూడండి. ఇదిగోండి, ఇక్కడ ఎంట్రుకలు తీయించటానికి వచ్చాం. అదిగోండి. కానీ నా మనవరాలు అస్సలు ఏడవట్లేదండి. మీకు సౌండ్ అంతా తీసేసి నేను మాట్లాడుతున్నా కదా, అసలు ఆ సౌండ్ కనుక పెడితే మీకు తలనొప్పి వస్తుంది. అట్టా ఏడుస్తున్నారు ఎదురువైపు ఇటు అటు. గుండు చేస్తుంటేనే ఏడుస్తున్నారు, ఇంక చెవులు కుడితే చూసుకోండి కేకలు అట్లా జరుగుతుంది చూడండి. ఏం చెప్తున్నారా వీళ్ళని ఎందో అమాయకంగా చూస్తుంది. నా పెద్ద కొడుకండి, పెద్ద మనవరాలకు కూడా ఈడు ఒళ్ళో కూర్చోబెట్టుకొని గుండు చేయించి చెవులు కుట్టించాడు. ఇప్పుడు మళ్ళీ ఈ చిన్న మనవరాలతో అది చూడు, మా అమ్మాయి బాయ్ చదువుతుంది, అసలు ఏడవను కూడా ఏడవట్ల. 3 కత్తెరలు మేనమామే తీయాలంట, తీసిన ఆ జుట్టుతో డబ్బులు ఇవ్వాలంట కలిపి. అందుకే మేనమామ చేత కట్ చేపిస్తున్నారు. అసలు చూడండి ఎంత అమాయకంగా చూస్తుంది గమ్మున. చెవులు కుట్టేటప్పుడు కూడా అండి, ఒక చెవు కుట్టితే వ్యా అంది, తర్వాత మళ్ళీ మామూలుగా ఉంది. మళ్ళీ ఇంకో చెవు కుట్టేటప్పుడు కూర్చోబెడితే మెలకొండ కూర్చుంది. అదిగోండి నా పెద్ద మనవరాలు. మళ్ళీ ఏడ్చింది, మళ్ళీ మామూలు అయిపోయింది. ఇప్పటికీ అసలు నిప్పని కూడా ఏడవలేదండి. ఇంటికి వచ్చినాక తెల్లారి కానీ చిన్న కొడుకు ఎదురు కూర్చొని చూస్తున్నాడు ఏడుస్తుందేమోనని. ఏడిస్తే రెడీగా ఫోన్ ఇద్దాము బొమ్మలు పెట్టి అని కూర్చున్నాడు. ఆ అమ్మాయి అసలు ఏడవనే ఏడవల, అయినా కానీ ఇచ్చాడు, చూసుకుంటూ కూర్చుంటుందిలే అని. ఎంత ఆనందంగా ఉందో చెప్పలేను నాకైతే. దేవుని కృప కాబట్టే మేము ఇలా ఉన్నాం అనిపిస్తుంది. ఆయన దీవెన ఉండాలి ఎప్పటికైనా అనిపించిద్ది. మందిరంలో అడుగు పెట్టడమే అదృష్టం. మీకు నచ్చినట్లయితే ఒక్కసారి మీరు ఈ మందిరానికి రండి, చూడని వాళ్ళు చాలా బాగుంటుంది. మీరు అనుకున్నవి నెరవేరుతాయి. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.